హాయ్ అండి, welcome to our channel. ఇక అయితే ముందుగా అందరూ అయితే ఎలా ఉన్నారండి? ఇక మన ఛానల్కి వస్తే ముందుగా అయితే నేచర్ని అయితే ప్రిఫరెన్స్ చేస్తా అని చెప్పే కదండి. ఇక మన చుట్టూ ఏంపుల నేచర్ని అయితే క్యాప్చర్ చేస్తాను అన్నమాట. అంటే ఇక్కడ గ్రీనరీ తక్కువ కదండి, అన్ని డాబాలే ఉంటాయన్నమాట. ఏం క్యాప్చర్ చేద్దామన్నా డాబాలు పడుతున్నాయి కానీ గ్రీనరీ కనబడట్లేదు. ఇక క్యాప్చర్ చేసినా డైలీ చేసే కదా అని అనిపిస్తుంది. అయ్యో ఇదేంటి అయ్యే పెడుతుంది అని అని బోరింగ్గా ఫీలింగ్ వస్తుంది కదండి. ఇకైతే ముందు అలా అయినా ఎలాగైనా నేచర్కి అయితే ప్రిఫరెన్స్ ఇస్తాను కదండి. అంటే మనం చూడలేని కదా, కొంతమంది చూడొచ్చు చూడకపోవచ్చు కదా. ఇక వాళ్ళ గురించి అయినా నేనైతే నేచర్ని అయితే ఎలా ఉన్నా సరే వీడియో గురించి అయితే అప్లోడింగ్ అయితే చేస్తాను అన్నమాట అండి. ఇకైతే కూరగాయలు తెచ్చారన్నమాట, మళ్ళీ ఆర్గనైజ్ చేసుకున్నాను అన్నమాట అండి. ఇక ముందు గోరుచిక్కుడుకాయ కూర ఎదర గట్టిగా ఒకవైపు ఈయన కింద ఉంటుంది కదండి, అది తీసుకుంటే కూరకైతే మనకి ఈజీగా అనిపిస్తుంది అన్నమాట. నాకైతే అదే అనిపించింది. కూర అయితే బాగానే వచ్చిందండి. రెసిపీ రెసిపీ ఏం లేదండి, ఉల్లిపాయ ముక్కల్లో గోరుచిక్కుడుకాయ ముక్కలు మగ్గించేసాక యాజ్ యూజువల్ పసుపు ఉప్పు కారం వేసేసి మగ్గించేసాను అనమాట అండి. ఇకైతే మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అయితే టూ టైప్స్ ఆఫ్ కర్రీస్గా ప్రిపేర్ చేశాను అన్నమాట. ఇకైతే ఇదేమో చికెన్ ఇదేదో డాబా స్టైల్ అంటారు కదండి, డాబా స్టైల్ చికెన్ ఏదో అంటారు కదా, ఆ టైప్ చేశాను అనమాట. ఇకైతే మా హనీ మధ్య మధ్యలో మా హనీని క్యాప్చర్ చేశాను అనమాట అండి. ఇకైతే కాఫీకి పాలు అయితే వేడి చేసుకుంటున్నాను అనమాట మార్నింగ్ అయితేని. ఇక మా హనీ చూడండి, మిల్క్ కావాలంట దానికి, అడుగుతుందండి వంటగది వరకు వచ్చి. ఇకైతే మొన్న పెద్ద రైన్ వచ్చింది కదండి, ఆ రెయిన్ అసలు చాలా షార్ట్స్లో పెట్టాను చూడండి కావాలితేని. అసలు చాలా పెద్ద రైన్ అన్నమాట.
నాకైతే ఆశ్చర్యం కూడా వేసింది. కాసేపు ఎంజాయ్ చేశాను అనమాట అండి rain తోటి అయితే. అయితే ఆ రోజైతే టీ పెట్టుకున్నాను అనమాట, వాన వస్తుందని. అదే వీడియోకి అయితే చూపిస్తున్నాను అనమాట. ఇకైతే ఆ రోజు నేచరే అనమాట అండి ఇది. మేఘంతో నిండిపోయింది అనమాట ఆకాశం అయితే. ఇక ఈవినింగ్ లంచ్లోకి అయితే ఇలాగ ఆమ్లెట్స్ చారు ప్రిపేర్ చేశాను అనమాట అండి. ఇలా అయితేని. ఇక అయితే ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక చూడండి. ఎంతవరకు రీచ్ అవుతుందో నాకైతే తెలియదండి. నా వీడియోస్ అయితే రీచ్ అయిన వాళ్ళందరూ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్నాకే చూడండి. ఇక మా హనీ స్టెప్స్ వేస్తుంది అనమాట. ఇదిగోండి అదో చికెన్ రెసిపీ, ఇది ఒక చికెన్ రెసిపీ అన్నమాట అండి. ఇదైతే ఫ్రై చేసాను అనమాట. అదేమో డాబా స్టైల్, దాబా స్టైల్స్ అంటారు కదండి, అలా చేశాను అనమాట. ఇవాళ మధ్యాహ్నం లంచ్లాగా అయితే ఇలా ప్రిఫర్ చేస్తాను అనమాట అండి. ఇక గోంగూర పప్పు కూడా చేశాను అనమాట అండి. అప్పుడు మొన్న వారం అయిందనమాట అండి గోంగూర తెచ్చి, అయినా సరే పోలేదన్నమాట. ఇప్పుడు ప్రిపేర్ చేశాను గోంగూర పప్పు అయితేని. కానీ ఆకు మటుకి అలాగే ఫ్రెష్గా ఉందన్నమాట అండి, ఏమీ పోలేదు. ఇది మధ్యాహ్నం లంచ్ అయితే ఇలా చికెన్ ఫ్రైను గోంగూర పప్పు అయితే చేశాను అన్నమాట అండి. ఇక ఎదర్ నేచర్ని ఇవాళ మండే తెలుసు కదండి మీకు, ఏం చేస్తాను. ఇలా అయితే వానలు వస్తున్నాయని ఇంకా తులసమ్మ దగ్గరే ముగ్గు వేసాను అనమాట అండి. ఇక ఎదర పువ్వులు అయితే బాగానే వచ్చాయి. ప్లీజ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.